Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైందైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975, 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది మమ్మల్ని కామెంట్ ద్వారా అడుగుతున్నారు థైరాయిడ్కి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి అని. సో ఆయుర్వేదంలో ఈ థైరాయిడ్కి సంబంధించి అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. అయితే థైరాయిడ్ అనేది సహజంగా గొంతు వాపు వలన, నొప్పి వలన ఎక్కువ అవడం వలన ఆపరేషన్ చేసి కానివ్వండి, ఇది ముఖ్యంగా వచ్చేసి స్త్రీలో ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ సమయంలో అయితే దీని తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంటుంది. మాట్లాడాలన్నా తిప్పాలన్నా కూడా మెడ వద్ద వాపు వచ్చేసి మనకు నొప్పిగా ఉంటుంది. చివరికి చాలామంది థైరాయిడ్ సమస్య వల్ల చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ థైరాయిడ్ సమస్య నొప్పి నుండే కాకుండా పూర్తిగా థైరాయిడ్ నుంచి కూడా మనం ఉపశమనం పొందడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పూలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ పూలలా కాదు, ఇవి ఆకులే. ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని అంతర తామర అంటారు. చూడడానికి తామర పువ్వులా కనబడుతుంది, దీన్ని అంతర తామర అంటారు. దీన్ని ఇంగ్లీష్లో అయితే వాటర్ లెట్యూస్ అని పిలుస్తారు. ఈ వాటర్ లెట్యూస్ అంటే ఈ అంతర తామర అనేది థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనిని ఎండించాలి, తీసుకొచ్చి. ఇవి చెరువులలో, చెర్ల పైన అంటే నీటి పైన ఇలా తామర పువ్వులా కనబడుతుంటే సహజంగా మనం చూడొచ్చు కూడా, చాలా కుంటలలో కానీ చెరువులలో కానీ ఇవి కనబడుతుంటాయి. వాటిని తీసుకొచ్చి వాటిని ఎండించి, ఎండిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు, ఈ ఆవ నూనెను కొద్దిగా కలిపి మనకు నొప్పి ఉన్న దగ్గర లేపనంలాగా రాస్తూ ఉంటే చాలా తొందరలోనే ఈ థైరాయిడ్ సమస్య నుంచి మనం విముక్తి అనేది పొందవచ్చు. ఇది చెప్పాలంటే చాలా అద్భుతమైనటువంటి చిట్కాని కూడా చెప్పవచ్చు. ఎవరైనా సరే దీన్ని వాడచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. మీ సమస్య తీవ్రమైతే డాక్టర్ కాంటాక్ట్ చేసి వారి వద్ద ఉన్నటువంటి మందులు కానివ్వండి, కోర్సు ద్వారా కానివ్వండి, మీరు లేదు అని అంటే మీకు ఒకవేళ కంపల్సరీ అంటే డాక్టర్ గారిని స్వయంగా వచ్చి కలవచ్చు, కలిసి కూడా మీ సమస్యను చూపించుకోవచ్చు. లేదు అని అంటే కొరియర్ ద్వారా కూడా మీరు మందులు పొందే అవకాశం అనేది ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.